ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సరే జగనన్న చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందుతున్నాయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు ప్రతిదీ కూడా అమ్మఒడి కానీ, నెక్స్ట్ చేయూత కానీ ప్రతిదీ కూడా నేరుగా ప్రజల ఖాతాల్లోకి, దీంట్లో అవినీతి లేకుండా ఈ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తున్నాయి. దీనివల్ల ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మన సీఎం జగన్ కోసం 2 బట్టలు కాదు 10 బట్టలను ఒకరిని కలిసి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఫ్యామిలీతో ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే ఫ్యామిలీతో, భార్య భర్తల కుటుంబంతో కలిసి ఓట్లు వేయడానికి ప్రతి కుటుంబం కూడా రెడీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు ఎంతవరకు అంటే నా జీవితం ఇప్పుడు నాకు 43 years, నేను చూసిన ముఖ్యమంత్రులు ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా చేయలేదండి. ఇదే ఫస్ట్ టైము. దమ్మున్న మగాడండి మన సీఎం. దమ్మున్న మగాడు కాబట్టే మన జగనన్న సింగిల్గా పోటీ చేస్తారు. ఆయన మీద ఎన్నో కుతంత్రాలు అన్ని పడుతున్నారు. కానీ ఎంతమంది గుంపులకు వచ్చినా సరే ఎవ్వరు కూడా జగనన్నని ఏమీ చేయలేరు. ఆయన దమ్మున్న నాయకుడు, ఆంధ్రప్రదేశ్కి దమ్మున్న నాయకుడు. అలాగే మొన్న యాత్ర సినిమా చూసామండి. నిజంగా ఆ సినిమా చూసిన తర్వాత నేనంతా నేనే ఏడుస్తాం. ప్రతి ఒక్కరి సినిమా అంతా ఆ జగనన్న ఎన్ని కష్టాలు పడ్డదో అవన్నీ చూసి థియేటర్లో ప్రతి ఒక్కరు కూడా కళ్ళంటి నీళ్ళు అవంతలు అవే వచ్చాయి. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రిగా చనిపోయిన తర్వాత ఆయనకి ఏట్లో ఏటోకండి బోల్డ్ ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ప్రజలకు ఏదో చెయ్యాలి. ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసం పుట్టారు. ఆ తండ్రి చనిపోయిన తర్వాత ఆయన ఏ విధంగా మనం మాటల్లో విన్నాం, ఇలాగైంది అలాగైంది. కానీ ఒక సినిమా ద్వారాగా ప్రజలందరికీ తెలిసేలాగా నిజంగా ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా ప్రతి ఒక్కరు మహిళ కాదు ప్రతి ఒక్కరు అందరూ కూడా చూడాలి సినిమా. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన్ని మంచి మెజారిటీతో గెలిపించి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి చేసి, మళ్ళీ రెండోసారి కాదండి ప్రతి ఒక 5-6 సార్లు కూడా మన జగనన్నే సీఎంగా ఉంటారు. ఇదైతే పక్కా. జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరు కూడా ఎంతమంది వచ్చినా సరే ఏమీ చేయలేరు. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈరోజు ప్రతిపక్షాలు ఎన్నో కుట్రలు పడినాయి, కానీ అవి ఏమీ చెల్లవు. ఎందుకంటే ఆయన ప్రజలు నమ్ముకునే నాయకుడు, ప్రజల కోసమే ఆయన పుట్టాడు. ఆయన సంక్షేమ పథకాలన్నీ కూడా ఆయన పాదయాత్రలోని అవన్నీ పుట్టుకొచ్చాయన్నమాట. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా, ఆ పథకాలన్నీ కూడా ఈరోజు ప్రజలకు నేరుగా అందుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా, రేపు ఎలక్షన్ పెట్టినా కుటుంబం అంతా సమేతంగా వెళ్ళి ఓట్లు వేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎంని చేయడానికి భారీ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు 175 175 అన్నారు కదా, అవి పక్కాగా వస్తాయి. ఇది మాత్రం పక్కా. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఒక సంచలనం ఉంటుంది. ఇదైతే మాత్రం పక్కా అండి.
Please subscribe Dot News.